నమస్తే, నేను మీ కామన్ మ్యాన్ శివ. ఎలా ఉన్నారు? బాగున్నారా? పంచగవ్య చికిత్స నేర్చుకుందామని హైదరాబాద్ వెళ్ళాను. దుర్గం చెరువు అయ్యప్ప స్వామి టెంపుల్లో 3 రోజులు శిక్షణా తరగతులు జరిగినాయి. అక్కడ డాక్టర్ శ్రీనివాసరావు గారు పంచగవ్య చికిత్స మాకు నేర్పించారు. అక్కడ గోమాత విశిష్టత గురించి మాకు తెలియజేశారు. దాంట్లో గోవు యొక్క ఆరా నిరూపణ, సైంటిఫిక్గా నిరూపణ చూపించారు మాకు. గోవు యొక్క విశిష్టత, మనం పూర్వీకుల నుండి గోవుని ఎందుకు పూజిస్తున్నాము, గోవుకి ఎందుకు ప్రదక్షిణ చేస్తున్నాము, గోవులో సకల దేవతలు ఉంటారని వాటి గురించి మనం వింటూనే ఉన్నాం. గోవు ప్రదక్షిణ చేయడం వల్ల ఉపయోగాల గురించి మనకి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మాతను లోపలికి పంపించిన తర్వాతనే మనం లోపలికి వెళ్తున్నాం. అంటే ఎందుకంటే గోమాత లోపల సమస్త దేవతలు ఉన్నారని చెప్పి మనం విశ్వాసం, నమ్మకం అందరికి. కాబట్టి అందరు దేవతలు ముందు ప్రవేశం చేసిన తర్వాత మనం ప్రవేశం చేస్తాం గృహప్రవేశంలో. కాబట్టి ఎందుకు అది వాస్తవమా కాదా, నిజంగా ఆ గోమాతకి ఎక్కువ శక్తి ఉంటుందా, పవర్ ఉంటుందా ఆరా అనేటటువంటిది మనం ప్రాక్టికల్ చూడబోతున్నాం. ఇప్పుడు ఇందులో బర్డ్స్ ఉన్నాయి. ఈ బర్డ్స్తో ఆ యొక్క గోమాత యొక్క లాలాజలం తీసుకుంటాం. ఆ లాలాజలం తీసుకొని ఈ ఆరా స్కాన్, సైంటిఫిక్ ఆరా స్కాన్ ఇది అంటే మెజర్మెంట్ చేస్తుంది ఎవరికి ఎంత ఆరా పవర్ ఉంది, ఒక మనిషికి ఎంత ఉంది, గ్రహ దోషాలు ఉన్న మనిషికి ఎంత ఉంది, ఆవుకి ఎంత ఉంది, రోగిష్టులకు ఎంత ఉంది, హెల్త్గా ఉన్నటువంటి వాళ్ళకి ఎంత ఉంది, సంతోషంగా ఉన్న వాళ్ళకి ఆరా పవర్ ఎంత ఉంది అనేది ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయొచ్చు. గ్రహ దోషాలు ఉన్నాయా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా బ్రెయిన్ బాగలేదా, హార్ట్ బాగలేదా, కిడ్నీ బాగలేదా, లివర్ బాగలేదా, ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అది ఇప్పుడు మనము ముందుగా మనకు కాన్సెప్ట్ ఏంటంటే ఆవుకి ఎంత ఆరా ఉంది, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మనకి ఎంత ఆరా పెరిగింది, అది ప్రాక్టికల్ చూస్తున్నాం. ముందు వేణుచి ఈ సెలైవ శాంపుల్ తీసి ఎచ్చగైన చేసి ఆవుది లాలజలం తీసుకోవాలి. చిన్నగా అంటించి ఇట్లా
ఈలో పాజిటివ్ పడుతుంది.
ఒకరిద్దరికి యూజ్ చేస్తారు. ఎవరైనా ఒకరు లేదా ఇద్దరు, ఒకరు మహిళ ఒకరు పురుషులు ఎవరైనా వచ్చేసి నా దగ్గరకు వస్తే సెలైవ శాంపుల్స్ ఇస్తా.
ఒక్కరు రండి, ఎవరన్నా ఆడవాళ్ళు
మీరే ఉండండి,
ఇక ఎవరు మధ్యన
ఒక్కరు రండి.
మీరే ఉండండి,
తెరవద్దండి, పక్క జరగండి, మధ్యన ఎవరు ఉండొద్దు, నాకు చిరాకు అనిపిస్తుంది.
మీరే ఉండండి.
మీరు
ఎవరు త్వరగా రావాలి, ఎవరైనా ఒకరు ఆరా పవర్ చెక్ చేసుకుని వస్తావా? జస్ట్ టచ్ చేసి అలా పెడుతున్నారు వాళ్ళు.
ఇంకోటి కూడా అట్లే.
నన్ను పెట్టేసాను.
తీసుకున్నారు. ఇప్పుడు ముందుగా ఇక్కడ పెట్టండి, అది అయిపోయింది కదా, ఇటు వేణుజీ.
ఇది నీ దగ్గర పెట్టు.
ఇప్పుడు Gomatha యొక్క లాలాజలం తీసుకున్నాం. అసలు Gomatha దగ్గర ముందు ఆరా ఎక్కువ ఉంటే కదా మనకు ఆరా వచ్చేది. ప్రదక్షిణ చేస్తే ముందు ఆవుకు చూద్దాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడితే కొంచెం వెనక జరగండి అని చెప్తున్నా కదా, ఇంకా జరగండి.
ఇంకా జరగాలి అందరం, మనం జరిగితే వెనకాల.
ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రారంభం చేస్తే అక్కడ ఎవరు ఉండొద్దండి, జరగండి సార్.
ఎవరు ఎదుర్కొంటుండొద్దు డాక్టర్ గారు.
ఇప్పుడు ఈ ఆరా స్కాన్ ఎక్కడైతే మనకు ఓపెన్ అయిపోతుందో అక్కడ వరకు Gomatha యొక్క ఆరా వస్తుంది.
జీవశక్తి లాగా, ప్రాణశక్తి, జీవశక్తి.
మీరు అడ్డముడకండి,
అది ఇప్పుడు ఇంకా చాలా దూరం పోతుంది, ఇంకా చాలా దూరం పోతుంది.
ఆవు అడ్డముడకండి.
ఓ ఇంకా వెనక్కి.
అన్నా కొంచెం సైడ్ ఉండు, సైడ్ ఉండు.
ఏమంటారు?
సంతోష్ గారు,
మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళండి, మీ వాళ్ళకి కనపడదు. వెనక్కి వెళ్ళినా అంత కనపడుతుంది మీకు. వెనక్కి వెళ్ళండి, వారు కనపడాలి కదా. మీరు వెనక్కుండండి మధ్యలో, అదే చుట్టూ వెనక్కునండి.
నెగిటివ్ ఏదైతే ఉందో చెక్ చేయాలి ఫస్ట్.
दीपक जी, इन्हें दूध निकालना बच्चे, वो पकड़ लो बच्चे, दूध पकड़ो, ఆటో పట్టుకోండి.
ఇంకా అది అన్న కొద్దిగా చేపలు చేపలు పిండి తింటావా పాలు?
చెప్పని.
చేప చేపని చేపని చేప తింటుంది
ఇక్కడే ఇప్పుడు రింగ్ తరించారు.
అంతే.
ఇది కెంపు, ఇది మెటల్లో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఇది పంచలోహాలతో చేసినటువంటి రింగ్ అనమాట. ఇప్పుడు వారికి న్యాచురల్గా ఏంటంటే ఇది నెగిటివ్ చూసేటట్టు శాంపుల్ కదా. ఇప్పుడు ఎక్కడ నెగిటివ్ లేదు వారి దగ్గర. ఇది పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అవుతుంది చూడండి. పట్టుకోండి, చేతిలో పట్టుకోండి జస్ట్. ఇది ఇలా స్కాన్ ఓపెన్ అవుతుంది. అది పక్కన పెట్టేసి ఇక మళ్ళీ యాజ్ మళ్ళీ క్లోజ్ అవుతుంది.
అది సూట్ అవ్వలేదు.
దూరంలో తేడా ఉంది.
తర్వాత దానివల్ల దాని ఆరా పవర్ కూడా తగ్గిపోతుంది వాళ్ళ వ్యక్తిగతంగా. ఇప్పుడు ఆరా ఎంత ఉంది చెక్ చేద్దాం. సెలవు శాంపిల్స్ ఇలా పెడుతున్నారు తను. ఇప్పుడు న్యాచురల్ పవర్ ఎంత ఉంది చెక్ చేద్దాం. ఇప్పుడు న్యాచురల్ ఆరా ఎంత, జస్ట్ 1.5 meter 2 meters ఉంది. ఇప్పుడు ఆ రింగ్ తీసుకోండి, రింగ్ నెగిటివ్ ఉంది కాబట్టి ఉన్న పవర్ కూడా తగ్గిపోతుంది, జీరో అయిపోయింది. ఉన్న కాస్త పవర్ ఏమైపోయింది, ఆ 2 మీటర్లు కూడా ఈ రింగ్ పెట్టుకోవడం వల్ల ఆ పడని కారణంగా అది కూడా జీరో అయిపోయింది.
అది కథ.
ఆరా జీరో ఉంది. తీయండి,
అన్ని వస్తువులు తగ్గుతుంది.
ఇప్పుడు తీశారు కదా, మళ్ళీ యాజ్ it power వచ్చింది. ఇప్పుడు వీరికి ఇంత ఆరా పవర్ ఉంది, ఏముంది అంటే 2 మీటర్స్ ఆరా పవర్ ఉంది. ప్రదక్షిణ చేస్తాను కానీ వెనక్కి వస్తుంది.
అదే
నాలుగు ప్రదక్షిణలు 3 సార్లు
తీసుకో తీసుకో బాబు, అవును ఇవన్నీ పెట్టుకో.
ఇప్పుడు ఎంత పెరుగుతుంది చూడు. ఇప్పుడు ఎంత పెరుగుతుంది చూడు మన చేతిలో.
నెగిటివ్ పవర్ ఆమె దగ్గరే లేదు. దీంట్లో ఇది లేదు, ఒక రకంగా అంటే 4 రకాల నెగిటివ్స్ ఉంటాయి అనమాట. దాంట్లో ఏది నెగిటివ్ ఉంది ఏది నెగిటివ్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ వన్ లేదు, సెకండ్ వన్ మాత్రం ఉంది. క్రాస్ రేట్ తీయండి. మనం వాడే వస్తువుల్లో కూడా కొన్ని నెగిటివ్ ఉండడం వలన మనకి డిస్టర్బెన్స్లు అవుతూ ఉంటాయి. ఫస్ట్ మొత్తం ఏదానికి తెలియదు కదా, వన్ బై వన్ చేసి
మూడైనాయా? ఐదునా? శబాష్.
ఇక్కడ చూడండి, దాంట్లో ఉంది నెగిటివ్, అది చిన్న. ఇగో న్యాచురల్గా ఇంత పవర్ ఉంది, అది
అబ్బాయి కంటే అమ్మాయికి ఎక్కువ వస్తుంది.
మళ్ళీ పక్కన పెట్టారు ప్రాబ్లం. ఇప్పుడు న్యాచురల్ ఎనర్జీ ఎంత ఉంది? అలా వాచ్లో ఉండొచ్చు, బెల్ట్లో ఉండొచ్చు, బంగారు ఆభరణాలు ఉండొచ్చు, ఏ దాంట్లో ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు పచ్చ కూడా పెట్టుకున్నావు కదా, ఇగో ఆరా పవర్ ఏమి లేదు, అసలు జీరో ఉంది. అయిపోయింది. అయినా ఎంత పవర్ చెక్ చేయాలి. ఆరా పవర్ అంటే మనకు ఒక కాంతి, మనకు ఒక కాంతి ఉంటుంది కదా ప్రతి ఒక్కటి. ఒక బల్బు వెలిగించామనుకోండి కాంతి ఎంత చేస్తుంది, అలాగే మనకు
Corporate hospital 900 rupees per
ఇగో ప్రదర్శన చేసి 5-10 నిమిషాలు అయినప్పటికీ కూడా
900 rupees. Robotic.
జై Gomatha.
ప్రదక్షిణ చేసిన తర్వాత ఎవరు.
చూశారు కదా మన భారతీయ Gomatha విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe me common man Shiva.